హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Mummy's Kitchen. ఇవాళ స్పెషల్ రెసిపీ వచ్చేసి ఒక మంచి స్వీట్ ప్రిపేర్ చేస్తున్నానండి, senagapappuacchu. ఇప్పటిలా రకరకాల స్వీట్స్ దొరకని నైంటీస్ రోజుల్లో senagapappuacchu అనేది చాలా ఈజీగా దొరికేదండి. అప్పట్లో పాత సామాన్లు ఇస్తే దానికి బదులుగా ఈ senagapappuacchu ఇచ్చేవారన్నమాట. ఈ senagapappuacchu nineties కిడ్స్కి బాగా తెలుస్తుందండి. ఈ స్వీట్ వచ్చేసి చాలా టేస్టీగా ఉంటుందండి, తినే కొద్దీ తినాలనిపిస్తుంది. అలాగే తయారు చేయడం కూడా చాలా సింపుల్గా ఈజీగా చేసేయొచ్చు. ఇక లేట్ చేయకుండా ఈ senagapappuacchu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాము. ముందుగా స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక పావు కప్పు వరకు శనగపప్పు తీసుకుందామండి, వేపిన శనగపప్పు. ఇప్పుడు ఈ శనగపప్పుని దోరగా వేయించుకోవాలి. ఇలా వేయించుకోవడం వల్ల శనగపప్పు క్రిస్పీనెస్ అనేది వస్తుందండి. వన్ మినిట్ వరకు వేయించుకుంటే సరిపోతుంది. చూసారు కదండి, వన్ మినిట్ తర్వాత చక్కగా వేగిపోయింది. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు అదే ప్యాన్లో ఏ కప్పుతో అయితే శనగపప్పు తీసుకున్నామో అదే కప్పుతో కప్పున్నర వరకు పంచదార వేసుకుందాము. ఇందులో కొద్దిగా వాటర్ వేసుకుని పాకం ప్రిపేర్ చేసుకుందాము. వాటర్ మరీ ఎక్కువ వేయకూడదండి, ఒక త్రీ టేబుల్ స్పూన్ వరకు వేస్తే సరిపోతుంది. స్టవ్ వచ్చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని పాకాన్ని ప్రిపేర్ చేసుకోవాలి. పాకం ప్రిపేర్ చేసుకోవడానికి పెద్దగా టైం పట్టదండి. ఒక టూ మినిట్స్లో పాకం రెడీ అయిపోతుందండి. ఇప్పుడు ఒక గిన్నెతో వాటర్ తీసుకుని పాకాన్ని చెక్ చేద్దాము. ముదురు పాకం అనేది రావాలి, అలాగే ఉండ చుట్టితే ఉండవ్వాలన్నమాట పాకం. పాకం రాకుండా లేత పాకంలో చేసామంటే senagapappuacchu గట్టిగా రాకుండా పంటికి అంటుకుపోతుంది. చూసారు కదండి, పాకం ఇలా ఉండ మాదిరిగా రావాలి. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ వరకు యాలకుల పొడి వేసుకుందాము. యాలకుల పొడి వేసుకున్న తర్వాత వేయించుకున్న శనగపప్పుని వేసేసుకుందాము. శనగపప్పు వేసుకున్న తర్వాత ఫాస్ట్గా కలపాలండి. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు బటర్ లేదా నెయ్యి వేసుకుందాము. బటర్ వేసుకుని ఇలా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ముందుగా నెయ్యి రాసుకున్న ప్లేట్లోకి ఈ శనగపప్పు మిశ్రమాన్ని వేసేసుకుందాము. ఇలా ప్లేట్లో వేసుకున్న తర్వాత వెంటనే సమానంగా పరుచుకోవాలి. ఇప్పుడు ఇది పూర్తిగా చల్లారనివ్వాలి. పాకంలో శనగపప్పు వేసిన తర్వాత ఎక్కువసేపు స్టవ్ మీద ఉంచితే గట్టిగా అయిపోతుందండి. అలా కానీ గట్టిగా అయిపోతే కనుక మళ్ళీ కొద్దిగా వాటర్ వేసుకుని ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారు కదండి, పూర్తిగా చల్లారిపోయింది. మనం ముందుగా నెయ్యి రాసుకుని ఉంచుకోవడం వల్ల చాలా ఈజీగా వచ్చేసింది. ఇప్పుడు ఈ senagapappuacchuని గాలు తగలని ఒక బాక్స్లో వేసుకుంటే వారం పది రోజుల పాటు చక్కగా నిలవ ఉంటుందండి. చూసారు కదండి, senagapappuacchu ఈజీగా ప్రిపేర్ చేసేసుకున్నాము. మీరు ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. అలాగే రెసిపీ నచ్చితే కనుక Like and share చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని స్పెషల్ వీడియోస్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you for watching Mummy's Kitchen Telugu.